Welcome to Touch A Life వారి TALRadio ఆయుర్వేదం ఆరోగ్యం కార్యక్రమానికి సుస్వాగతం. వారం వారం విశిష్టమైన Ayurveda వైద్యంలోని అద్భుతమైన విషయాలని ఈ కార్యక్రమం ద్వారా మనకి అందజేస్తున్నారు ప్రముఖ Ayurveda వైద్యులు Anupama Uppuluri గారు. మరి ఈ వారం మన శ్రోతల కోసం ఏం చెప్పబోతున్నారో విందామా? Welcome to the show madam.
Hi Surya, thank you.
Hi madam. సాధారణంగా ఆయుర్వేదానికి సంబంధించి కొన్ని విషయాల్ని మనం అంటే మనం అంటే మేము ఆ వినేస్తూ ఉంటాం, చదివేస్తుంటాం, పేపర్లో కావచ్చు, లేకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ లో కావచ్చు. కానీ వాటిలో కొన్ని అసలు ఏంటి, ఎలా పనిచేస్తాయి అన్నది కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వాటిలో ఒకటి కషాయం. ఎప్పుడు చూసినా సరే, ఏ చిట్కా చూసినా సరే ఈ కషాయం వాడాలి అన్న మాట అయితే కంపల్సరీగా వినిపిస్తుంది. కానీ అసలు అదేంటి అన్నది Ayurveda ప్రకారం మాకు చాలా మందికి తెలియదు. ఒకసారి ఆయుర్వేదం అనేది కషాయాన్ని ఎలా నిర్వచిస్తుందో చెప్తారా ముందుగా?
Sure Surya. Yeah, ఇప్పుడు అందరికీ ఈ కోవిడ్ తర్వాత అందరూ ఈ తిప్పతి కషాయం తాగడం అని మొదలు పెట్టారు కదా. సో అప్పుడే అందరికీ అర్థమవుతుంది అన్నమాట, కషాయం అని వాడడం ఎక్కువగా వాడుతున్నారని మనకు తెలుస్తోంది. సో ఈ కషాయం అనేది దానికి ఒక కైండ్ ఆఫ్ మెడిసినల్ ప్రిపరేషన్ అన్నమాట. సో దాని గురించి మనం తెలుసుకుందాం ఈ రోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆయుర్వేదంలో మన చికిత్స అంటే ట్రీట్మెంట్ అనేది మూడు సూత్రాలపై ఆధారపడి ఉంటుంది, బేసిక్ ప్రిన్సిపల్స్ అన్నమాట అవి. సో హేతు, లింగ, ఔషధం. హేతు అంటే డిసీజ్ కాజేటివ్ ఫ్యాక్టర్స్, ఎందుకు వచ్చింది డిసీజ్ అనేది. అండ్ లింగ అంటే వాటి సిమ్టమ్స్, సైన్స్, వాటి యొక్క లక్షణాలని లింగం అని చెప్తాం అనమాట. Then third the ఔషధం, ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ లో రకరకాలుగా మెడిసిన్ ప్రిపరేషన్స్, పంచకర్మ ట్రీట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఈ మూడు సూత్రాలపైన చికిత్స ఆధారపడి ఉంటుంది అనమాట, హేతు, లింగ, ఔషధ. సో వీటిల్లో మనకి చాలా ఇంపార్టెంట్ అనేది అంటే అందరికీ ఔషధం అంతే తెలుస్తుంది కాబట్టి ఆ మెడిసిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు. సో ఈ మెడిసిన్ అనేది ఆ వైద్యుడికి ఒక ఎయిడ్ లాంటిది అనమాట ట్రీట్ చేయడానికి డిసీజ్ ని. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మన వాటి ఎందుకు వచ్చింది, దాని లక్షణాలు ఏంటి అని తెలుసుకున్న తర్వాత మెడిసిన్ ఇవ్వడం వల్ల మనకి జబ్బు తగ్గిపోతుంది, అందరికీ తెలిసిన విషయమే. సో ఇది బేసిక్ ప్రిన్సిపల్స్ అనమాట ఆయుర్వేదంలో. ఈ ఔషధం అనేది ఐదు రకాలుగా ఉంటుంది. వాటిని పంచవిధ కషాయ కల్పనల కింద మేము చెప్తూ ఉంటాం. అంటే ఫైవ్ టైప్స్ ఆఫ్ ప్రిపరేషన్స్ అనమాట అవి. వాటిలో ఈ స్వరసం, కల్కం, క్వాదం, హిమం, ఫాంటం. సో ఇవి ఫ్రెష్ మెడిసిన్ తో యూజువల్ గా తయారు చేస్తుంటాం అనమాట, ఫ్రెష్ హెర్బ్స్ తో, ఫ్రెష్ ప్లాంట్స్ తో. ఇది స్వరసం అనేది కల్కం, క్వాదం, హిమం, ఫాంటం అనేవి అనమాట. స్వరసం అంటే ఆ ప్లాంట్ ని దంచి దాని నుంచి వచ్చిన ఎక్స్ట్రాక్ట్ చేసిన రసంని స్వరసం అంటాం అనమాట. స్వరసం అంటే సేమ్ అదే దాని నుంచి వచ్చే రసం అనమాట. ఆ ప్లాంట్ దాంట్లో ఏం కలపకుండా జస్ట్ దాన్ని గ్రైండ్ చేసేసి దాని నుంచి అది గట్టిగా పిండడం వల్ల నిష్పీడనం అంటాం. అంటే పిండి వచ్చిన దాన్ని ఆ స్వరసం అంటాం. కల్కం అంటే అదే ప్లాంట్ ని దంచి ముద్దగా చేసి ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉండి జస్ట్ యాజ్ it is గా బాల్ లాగా చేసి తీసుకుంటూ ఇస్తారన్నమాట. దాన్ని కల్కం అంటారు. క్వాదం, దీన్ని కషాయం అని మన డికాక్షన్ అని చెప్తూ ఉంటాం. మనం ఇప్పుడు చెప్పుకోబోయేది క్వాదం గురించి అనమాట. హిమం ఫాంటం అనేది ఇంకొక రకమైన ప్రిపరేషన్స్. సో ఈ హెర్బ్స్ ని వాటర్ లో వేసి నానబెట్టి ఆ వాటర్ తీసుకుని హిమం ఫాంటం అని చెప్తారనమాట. ఆ ఒక్కొక్కసారి కొంచెం వేడి చేస్తాం, ఒకసారి అలానే వేడి చేయకుండా జస్ట్ దాన్ని నానబెట్టి పెడతాం అనమాట. సో అది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రిపరేషన్స్ అనమాట, పంచవిధ కషాయ కల్పనలు. సో ఇప్పుడు దీంట్లో మీరు చెప్పినట్టుగా ఈ క్వాదం కషాయం అనేది తెలుసుకుందాం. ఈ క్వాదం అనేది ఆ మనం డికాక్షన్ అందరికీ అంటే జస్ట్ వాటర్ వేసి బాయిల్ చేస్తే క్వాదం అనుకుంటారు, కానీ అలా కాదన్నమాట. ఈ క్వాదం కషాయం చేసుకునే పద్ధతిలో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో ఈ క్వాదంని ఎట్లా చేసుకుందాం, దీనికి ఒక త్రీ టైప్స్ గా యూజువల్ గా చెప్తూ ఉంటాం. సో ఫస్ట్ ఈ క్వాదం తయారు చేసుకునే పద్ధతిలో one part of the herb తీసుకోవాలి, అంటే ద్రవ్యం తీసుకోవాలి చెప్తుంటాం. ద్రవ్యం అంటే ఐదర్ అది ప్లాంట్ అవ్వచ్చు, అదాన్ని ప్లాంట్ నుంచి వచ్చే కోర్స్ పౌడర్ అవ్వచ్చు, ఏ విధంగా అయినా వన్ పార్ట్ ఉండొచ్చు అనమాట. వన్ పార్ట్ కి సిక్స్టీన్ పార్ట్స్ ఆఫ్ వాటర్ వేసి బాగా దాన్ని మిక్స్ చేసి దాన్ని బాయిల్ చేయాలి. ఆ బాయిల్ చేసే ఎట్లా చేయాలంటే చాలా మైల్డ్ ఫ్లేమ్ లో అంటే సిమ్ లో పెట్టేసుకుని చాలా తక్కువ హీట్ తో దాన్ని ఆ, అట్లా మరిగిస్తూ ఉండాలన్నమాట. అది ఆ మనం తీసుకున్న క్వాంటిటీ నుంచి వన్ ఎయిత్ అయ్యేదాకా మరిగించాలి. One part of herb, sixteen parts of water, అదంతా కూడా వన్ ఎయిత్ రెడ్యూస్ అవ్వాలన్నమాట. అది ఒక ఒక టైప్ ఆఫ్ కషాయ ప్రిపరేషన్. సో అట్లనే one part of the herb తీసుకొని ఎయిట్ టైమ్స్ ఆఫ్ వాటర్ తీసుకొని దాన్ని మళ్ళీ వన్ ఎయిత్ దాకా చేయడం అదొక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటంటే మళ్ళీ same one part of herb తీసుకొని ఫోర్ టైమ్స్ వాటర్ తీసుకోవడం. సో ఈ రెడ్యూస్ చేసే పద్ధతిలో కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఆ డిసీజ్ కండిషన్ బట్టి కానీ ఆ ద్రవ్యం యొక్క తీక్ష్ణత, దాని పొటెన్సీ ఉంటుంది అనమాట. ఆ తీక్ష్ణంగా ఉండే ద్రవ్యం కానీ ఉష్ణంగా ఉండే ద్రవ్యం కానీ తీసుకున్నప్పుడు దాని రిడక్షన్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. ఐదర్ వన్ ఎయిత్ అయి ఉండొచ్చు, వన్ ఫోర్త్ అయి ఉండొచ్చు, హాఫ్ కూడా చేస్తూ ఉంటాం అనమాట కషాయం ప్రిపరేషన్ లో. సో ఇది ఈ కషాయం చేసుకునే పద్ధతి.
బాగుందండి. అంటే ఆ చాలా స్పష్టంగా చెప్పారు, హేతు, లింగ, ఔషధ అనే రీతుల ద్వారా ఈ చికిత్స అనేది జరుగుతుందని, అలాగే అందులో కూడా ఔషధంలో పంచవిధ కషాయ కల్పనలు అవన్నీ ఉంటాయని చెప్పేసి ఆ కషాయాన్ని తయారు చేసుకోవడానికి కూడా వన్ is to sixteen కావచ్చు, లేకపోతే one is to eight, one is to four, అది కూడా ఏంటంటే పొటెన్సీ అలాగే డిసీజ్ ని బట్టి మీరు జడ్జి చేస్తారని చెప్పారు. ఆ సాధారణంగా కషాయం అనగానే చాలా మందికి వచ్చే ఒక అపోహ ఏంటంటే, మనం సాధారణంగా పల్లెల్లో వింటున్నటువంటి పసరు వైద్యం ఉంది కదండి, ఆ పసరు వైద్యానికి కషాయానికి చాలా తేడా ఉండి ఉంటుంది కదా, అది ఇది రెండు భిన్నమైనటువంటి చికిత్సలే కదా.
డెఫినెట్ గా డిఫరెంట్ అండి. ఇది నేను చెప్పిన ఇప్పుడు ఈ కషాయం చేసుకున్న పద్ధతిలో తయారు చేసుకున్నప్పుడు మాత్రమే ఆ మెడిసిన్ ప్రాపర్ గా అంటే దానికి కావాల్సిన రిజల్ట్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు ఆ ఈ పల్లెల్లో మీరు చెప్పినట్టుగా వాళ్ళు చేసుకునేవి అవి ఎలా ఇస్తారు నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు, బట్ వాళ్ళు యూజువల్ గా ఈ స్వరసాలు ఇస్తుంటారు. చెప్పిన కషాయం కాకుండా స్వరసం చేస్తుంటాను విన్నాను నేను కూడా. చెట్లని బాగా దంచేసి దాని నుంచి వచ్చిన రసంతో కొంతమంది జాండీస్ కి ట్రీట్మెంట్ చేస్తుంటారని చెప్తుంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు ఈ స్వరసం ఇస్తూ ఉంటారు. బట్ ఆ కషాయం అది డిఫరెంట్, వాళ్ళు ఇచ్చే ఈ స్వరసం డిఫరెంట్ అనమాట. సో బట్ ఇంకొకటి విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇచ్చిన కషాయంని దాని యొక్క పొటెన్సీని పెరగడానికి అండ్ దాని అబ్జార్ప్షన్ పెరగడానికి, అసిమిలేషన్ ప్రాపర్ గా అవ్వడానికి ఈ కషాయంలో ఇంకొక వేరే ద్రవ్యాలు కలుపుతూ ఉంటాం అనమాట. వాటిలో ముఖ్యమైనవి తేనె అండ్ మిశ్రీ. మిశ్రీ అంటే పటిక బెల్లం అనమాట. సో పటిక బెల్లం అండ్ ఇంకొక రకమైన ఏమైనా ద్రవ్యాలు, ద్రవం అంటే లిక్విడ్స్ అయినా కలుపుకోవచ్చు, లైక్ పాలు, నెయ్యి, ఇట్లాంటివి కూడా దీంట్లో కలుపుతూ ఉంటాం అనమాట. వాటి యొక్క పొటెన్సీని అబ్జార్ప్షన్ పెంచడానికి ఏమైనా పౌడర్స్ కూడా దీంట్లో యాడ్ చేస్తే చూర్ణాలు కూడా కలుపుతూ ఉంటాం. ఇది కలిపే వాటికి వాటి క్వాంటిటీ కూడా ఉంటుంది అనమాట. వాత డిసీజ్ అయితేనేమో తేనెని one sixteenth of the one part of herb తీసుకున్నాం కదా, దాంట్లో వన్ సిక్స్టీన్త్ ఆఫ్ హనీ తీసుకోవడం, వన్ ఫిఫ్త్ తీసుకోవడం, అట్లా ఆ దోషాన్ని బట్టి అగైన్ వాతంలో అయితే వన్ సిక్స్టీన్త్, పిత్తంలో అయితే వన్ ఎయిత్, కఫంలో అయితే వన్ ఫోర్త్ మెయిన్ ద్రవ్యం అంటే వన్ మెయిన్ డ్రగ్, దాన్ని బట్టి అట్లా ఆ క్వాంటిటీ కూడా కల్పిస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఈ చిన్న పిల్లలకి కానీ వృద్ధులు కానీ ఆ డైరెక్ట్ గా తీసుకో ఇది దాని పొటెన్సీ తగ్గించడానికి, I mean better గా అబ్సార్ప్షన్ చేయడానికి అండ్ ఆ తీసుకునే ఆ కషాయం టేస్ట్ బెటర్ గా ఉండడానికి ఇది యాడ్ చేయొచ్చు అనమాట పిల్లలు ఇచ్చినప్పుడు. సో అలానే మిశ్రీ కూడా, పటిక బెల్లం కూడా వాళ్ళ యొక్క డిసీజ్ యొక్క దోషం అండ్ ఆల్సో వాళ్ళ యొక్క ప్రకృతిని బట్టి కూడా ఇవి డిసైడ్ చేసి మేము ఇస్తూ ఉంటాం. అండ్ ద్రవం, ద్రవం అయితే ఒక కర్షం అంటారు, I think అది డిఫరెంట్ మెజర్మెంట్స్ ఉంటుంది. అది మరి చూర్ణం కలపాల్సి వస్తే ఒక త్రీ గ్రామ్స్. అగైన్ ఇది ఇదంతా కూడా స్టాండర్డ్ ఏం కాదు, పిల్లలకు ఒకలాగా, వృద్ధులకు ఒకలాగా అండ్ మిడిల్ ఏజ్ వాళ్ళకు ఒకలాగా అండ్ వాళ్ళ డిసీజ్ కండిషన్ బట్టి ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా నేను యాడ్ చేయడం వల్ల పొటెన్సీ పెరుగుతుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
అయితే మీరు చెప్తున్న దాన్ని బట్టి ఏంటంటే ఆ, రకరకాలైనటువంటి కారణాలను బట్టి కషాయం అనేది ఎలా ఉండాలి అనేది మనం నిర్ణయిస్తాం. అది రోగి తత్వాన్ని బట్టి కావచ్చు, లేకపోతే రోగ తీవ్రతని బట్టి కావచ్చు, ఔషధపు పొటెన్సీని బట్టి కావచ్చు, ఇలా రకరకాల సందర్భాలు ఉన్నాయని అర్థం అవుతుంది. మరి ఈ కషాయం అనేది వైద్యుడి దాకా వెళ్లకుండా, అంటే కొన్ని సందర్భాల్లో మనం ఇంట్లో తయారు చేసుకునేటటువంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
రైట్,
ఎలాంటి సందర్భాల్లో ఏ సమస్యలకి మనం కషాయాలు తయారు చేసుకోవచ్చు?
యా, చాలా మంచి క్వశ్చన్ డెఫినెట్ గా ఇది. సో అందరూ ఎవరికి వాళ్ళే కషాయాలు తయారు చేసుకుంటున్నారు ఈ మధ్య. యూజువల్గా ఏంటంటే పూర్వకాలంలో ఋషులు అవి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆ ఎప్పుడైనా సరే ఈ కషాయాలు కానీ స్వరసాలు కానీ పంచవిధ కషాయ కల్పనలు ఫ్రెష్ గా తయారు చేసుకుని అప్పటికప్పుడు వైద్యుడు ఇవ్వడం కరెక్ట్ అనమాట ఆల్వేస్. కానీ ఈ మధ్య కాలంలో అలా చేయడం అనేది పాసిబుల్ కాదు. అండ్ అవైలబిలిటీ ఆఫ్ డ్రగ్స్ కూడా ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి యూజువల్ గా ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే కొంచెం ఈ కషాయాలను ముందే తయారు చేసుకుని వాటికి ఆయుర్వేదిక్ పరంగా ఉండే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి అలా ఇప్పుడు కషాయాలు ఇవ్వడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో. సో ఇప్పుడు హోమ్ రెమెడీస్ లాగా ఇంట్లో చేసుకునేవి కూడా మనం కొంచెం కొంచెం మన పెద్ద మన అమ్మమ్మలు తాతయ్యలు చెప్పిన ఉంటాయి కదా, అవన్నీ కూడా యూజువల్ గా వాడుతూ ఉంటాం. అవి కూడా కొంచెం బెస్ట్ రిజల్ట్స్ ఇస్తూనే ఉన్నాయి. వాటిలలో నేను కొన్ని ఇప్పుడు చెప్తాను. ఇంట్లో అవైలబుల్ గా ఉండే మన డ్రగ్స్ తోనే మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా చేసుకోవాల్సి వచ్చినప్పుడు యూజువల్ గా మనం ఎప్పుడు వాడుతూ ఉంటామంటే ఎక్కువ ఈ దగ్గు, జలుబు, మైల్డ్ ఫీవర్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇట్లాంటివి మనం వాడవచ్చు. బట్ అగైన్ ఇట్లాంటివి తీసుకోవాల్సి వచ్చినప్పుడు వాటిని కొంచెం సిమ్టమ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఒకటి రెండు రోజుల వరకు మాత్రమే వాడి, తగ్గలేనప్పుడు మాత్రమే ఇమీడియట్ గా వైద్యం సలహా తీసుకోవడం ఆల్వేస్ బెటర్ ఎప్పుడైనా సరే. ఇవన్నీ కూడా జస్ట్ టిప్స్ లాగా మైల్డర్ గా ఉన్నప్పుడు వాడే పద్ధతులు అనమాట. సో వీటిలలో ఇప్పుడు నేను కొన్ని ఆ కాఫ్ కోల్డ్ కి యూజ్ అయ్యేవి నేను చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ మనకి యూజువల్ గా చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కామన్ గా వచ్చేది కాఫ్ కోల్డ్. దాని తర్వాత ఇంకా తగ్గకపోతే కాఫ్ కోల్డ్ ఎక్కువ లేకపోతే ఫీవర్ కూడా వస్తుంటుంది అనమాట. అట్లాంటి సందర్భాల్లో ఫస్ట్ డే సెకండ్ డే అప్పుడు మీరు ఇంట్లో దొరికే అల్లం, మిరియాలు, జీలకర్ర, తులసి వీటితో మనం కషాయం చేసుకోవచ్చు అనమాట. సో అల్లం అయితే ఒక చిన్న వన్ ఇంచ్ పీస్ అంతవరకు తీసుకొని, మిరియాలు అయితే ఒక త్రీ ఫోర్త్ స్పూన్ అండ్ జీలకర్ర వన్ ఫోర్త్ స్పూన్, తులసి ఆకులు ఒక ఫైవ్, వీటన్నిటిని కొంచెం క్రష్ చేసి అంటే కోర్స్ గా జస్ట్ కచ్చా పచ్చాగా దంచేసేసి అన్ని ఒక ఫోర్ టైమ్స్ ఆఫ్ ఆ క్వాంటిటీకి four times of water. So ఇటు మీకు ఇవంతా ఈ క్వాంటిటీ మీకు తెలియదు కాబట్టి కామన్ గా మనం యూస్ చేసేలాగా నేను చెప్తాను ఇప్పుడు. దీనికి ఈ క్వాంటిటీకి ఫోర్ టైమ్స్ ఆఫ్ వాటర్, ఇప్పుడు తీసుకున్న క్వాంటిటీకి ఫోర్ టైమ్స్ ఆఫ్ వాటర్ వేసి కాసేపు సిమ్ లో మరగనిచ్చి వన్ ఫోర్త్ అయ్యేలాగా ఉంచి దాన్ని మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పార్ట్స్ గా చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల ఈ కాఫ్, కోల్డ్, ఫీవర్ దాకా వెళ్లకుండా తగ్గిపోతాయి అనమాట. సో దీన్ని చుక్కు కప్పి అని ఒక తమిళ కానీ మలయాళంలో కానీ పిలుస్తారు ఈ ప్రిపరేషన్ ని. ఇవి అల్లం, మిరియాలు, జీలకర్ర, తులసి, ఆ దీంతో కషాయం, కొంచెం దీంట్లో పామ్ షుగర్ కూడా అంటే మన బెల్లం కానీ లేకపోతే మన చెప్పిన పటిక బెల్లం కానీ వేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. సో ఇది కామన్ గా చేసుకునేది. సో ఇంకొకటి ఈ మిలగు కషాయం. మిలగు అంటే ఇట్స్ మిరియాలు అనమాట. ఈ మిరియాలని ఒక వన్ ఫోర్త్ కప్ ఆఫ్ మిరియాలని అండ్ టెన్ తులసి లీవ్స్ తో మరగనిచ్చాలన్నమాట. ఇది కొంచెం కచ్చ పచ్చగా దంచుకొని ఒక హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ లో ఇది మరగనిచ్చి ఇది వన్ ఫోర్త్ అయ్యేదాకా మరగనిచ్చి దాంట్లో మళ్ళీ పామ్ షుగర్ వేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా కాఫ్, కోల్డ్, ఫీవర్ కి పనిచేస్తుంది. చాలా అందరికీ తెలుసు మిరియాలు, తులసి కఫంని బాగా తగ్గిస్తాయి అనమాట. సో తులసి మీకు అందరికీ తెలిసింది, దీని తులసిని మదర్ మెడిసిన్ ఆఫ్ నేచర్ అని చెప్తుంటాం అనమాట. And queen of herbs. So తులసి అంత బాగా ఈ రెస్పిరేటరీ కానీ అండ్ స్కిన్ మీద కానీ మన కఫం తగ్గడానికి కానీ ఈ తులసి చాలా బాగా పనిచేస్తుంది. సో అందరి ఇంట్లో బాగానే ఉంటుంది. సో యూజువల్ గా అందరు కామన్ గా జలుబు రాగానే ఫస్ట్ తులసితోనే మొదలు పెడుతూ ఉంటారు, అది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ జనరల్ గా కూడా అందరూ తీసుకోవచ్చు దీన్ని. సో ఈ తులసాకులతోనే ఇంకొక ప్రిపరేషన్ కూడా చేసుకోవచ్చు మనం. ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ లో మన టెన్ లీవ్స్ టెన్ లీవ్స్ మన తులసి లీవ్స్ తీసుకొని వాటి కోసం మరిగించి, ఆ మరిగించిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం గ్రేట్ చేసి, అంటే కొంచెం దాన్ని తురిమిన తర్వాత దాన్ని ఒక హాఫ్ స్పూన్ అల్లంని ఒక ఫైవ్ మిరియాలు కానీ మిరియాల పొడి కానీ, మిరియాలు వేస్తే ఫైవ్ వేయండి, మిరియాల పొడి అయితే ఒక వన్ ఫోర్త్ స్పూన్ వేసేసి దాన్ని కొంచెం ఇంకొంచెం సేపు బాయిల్ చేసి దీన్ని చల్లారినప్పుడు అంటే గోరువెచ్చగా చాలా కంప్లీట్ గా చల్లారించాలి. కషాయం ఎప్పుడైనా సరే కొంచెం వామ్ గా తీసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. సో ఇది వామ్ అయినప్పుడు సైంధవ లవణం, ఇందాక చెప్పిన తేనె మిర్చితో పాటు సైంధవ లవణం కూడా ఈ అబ్సార్ప్షన్ ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. మెడిసినల్ ప్రాపర్టీస్ ని ఇంకా బెటర్ గా చేస్తుంది, అబ్సార్ప్షన్ అయ్యేలాగా చేస్తుంది అండ్ మెడిసిన్ ప్రాపర్టీస్ ని ఎన్హాన్స్ చేస్తుంది. సో దీంట్లో ఈ సైంధవ లవణం ఆ కలిపి తీసుకుంటే థ్రోట్ సంబంధించినవి, కాఫ్ కోల్డ్ అగైన్, అండ్ తర్వాత సోర్ థ్రోట్ లాగా కూడా ఇది పనిచేస్తుంది అనమాట. అండ్ ఇది తులసికి ఇంకొకటి important anti microbial, anti viral properties కూడా ఉంటాయి. అండ్ ఆల్సో ఇప్పుడు చెప్పిన అల్లం కానీ మిరియాలు కానీ ఇవన్నీ కఫ ఛేదనంగా ఉంటాయి, అంటే కఫం తగ్గించేలాగా ఉంటాయి అనమాట. సో ఇవన్నీ కలిసి మీ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ లో బాగా పనిచేస్తాయి. ఇంకా ఇంకొక చిన్న ప్రిపరేషన్ సోర్ థ్రోట్ లో యూజువల్ గా చేసేది అల్లం రసం అండ్ తేనె. వన్ స్పూన్ అల్లం రసం తీసుకొని వన్ స్పూన్ తేనె కలిపి ఆ దాన్ని రెండు పూట్ల అట్లా రెండు పూట్ల ఇస్తే దాని అగైన్ పిల్లలకి ఏజ్ ని బట్టి హాఫ్ స్పూన్ కానీ వన్ స్పూన్ కానీ ఇవ్వచ్చు. ఇది చాలా సింపుల్ ప్రిపరేషన్, ఇది ఎఫెక్టివ్ గా ఉంటుంది అనమాట. ఇంకా ఇదే ప్రిపరేషన్ లో కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేయొచ్చు. అల్లం రసం, తేనె అండ్ లిటిల్ ఒక చిటికెడు మిరియాల పొడి కూడా యాడ్ చేస్తే ఇంకొంచెం బెటర్. కఫం ఎక్కువగా ఉన్నప్పుడు ఇది బాగా పనిచేస్తుంది అనమాట. యూజువల్ గా మనం కషాయాలు ఎప్పుడైనా సరే జలుబు దగ్గున ఎక్కువ వాడుతుంటాం అనమాట. అందువల్ల ఎక్కువ అవే ప్రిపరేషన్స్ చెప్తున్నాను. ఇప్పుడు ఇంకొక ప్రిపరేషన్ లో డ్రై రోస్టెడ్ ధనియాలు, అంటే మనం ధనియాలు కొంచెం డ్రై రోస్ట్ చేసి దాంట్లో జీలకర్ర అండ్ పసుపు అండ్ సోంపు, ధనియాలు జీలకర్ర సోంపుని కొంచెం కోర్స్ పౌడర్ చేసేసి దాన్ని మరగబెట్టి ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రిపరేషన్స్ కూడా ఆ కషాయం క్వాంటిటీ యూజువల్గా ఏం చేస్తామంటే ట్వంటీ నుంచి twenty five M L morning and evening ఇస్తుంటాం అనమాట. సో ఇలా డిసీజ్ సివియారిటీని బట్టి కూడా మనం త్రీ టైమ్స్ టూ టైమ్స్ అనేది డిసైడ్ చేస్తుంటాం. సో ఇప్పుడు చెప్పిన ప్రిపరేషన్ అయితే ఈ ధనియాలు జీలకర్ర సోంపుతో పాటు ఈ పసుపు యాడ్ చేసిన ఇచ్చే కషాయం అయితే twenty five M L morning, twenty five M L evening తీసుకోవచ్చు అనమాట. యా ఇంకొక ప్రిపరేషన్ యూజువల్ గా బాడీ పెయిన్స్ కొంచెం అరగకపోవడం వల్ల కూడా ఒక్కొక్కసారి మనకి బాడీ పెయిన్స్ రావడం, ఫీవర్ రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఫీవర్ అనేది ఎప్పుడైనా సరే అగ్నిమాంద్యం అంటే డైజెషన్ సరిగ్గా లేకపోవడం, ప్రాపర్ గా లేకపోవడం వల్ల ఫీవర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట కొన్నిసార్లు. సో అట్లాంటి సమయంలో చాలా మంచి ఒక కషాయం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉంటుంది అండ్ యాంటీ వైరల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి అనమాట. It's very simple. ఇది కూడా అల్లం అండ్ పసుపు, అల్లంని పసుపుని రెండు కలిపి అల్లం దంచి one inch again one inch అల్లం తీసుకొని ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ లో వేసి పసుపుతో కూడా వేసి దాన్ని మరిగించి వన్ హాఫ్ అయ్యేదాకా, వన్ గ్లాస్ అయ్యేదాకా, two glasses two hundred M L తీసుకుంటే హండ్రెడ్ ఎంఎల్ అయ్యేదాకా, ఆ టూ గ్లాసెస్ తీసుకుంటే వన్ గ్లాస్ అయ్యేదాకా మీరు మరగబెట్టి దాన్ని half of morning and evening తీసుకోవడం వల్ల ఇది బాడీ పెయిన్స్ తగ్గిస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఇది దీంతో పాటు ఆ శొంఠి, ఇది కూడా చాలా బాగా మన ఇండైజెషన్ తగ్గించడానికి, బాడీ పెయిన్స్ తగ్గించడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి బాడీలో శొంఠి చాలా బాగా పనిచేస్తుంది. సో శొంఠిని కూడా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ లో ఒక హాఫ్ స్పూన్ శొంఠి వేసి మరగబెట్టి వన్ గ్లాస్ అయ్యేలాగా ఉంటే అది జస్ట్ డైలీ వన్స్ తీసుకోవచ్చు అనమాట. సో ఇది మైల్డర్ గానే ఉంటుంది. అట్ the same time ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండడం వల్ల మీకు బాడీ పెయిన్స్ తగ్గిస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి కానీ అదర్ పెయిన్, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కానీ, మజిల్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కానీ ఇది బాగా పనిచేస్తుంది అనమాట. రెగ్యులర్ గా మీరు మెడిసిన్స్ వేసుకుంటున్నప్పుడు కూడా ఇట్లాంటివి తీసుకున్న వల్ల ఇంకొంచెం బెటర్ గా ఉంటుంది అనమాట.
బాగున్నాయండి. అంటే ఆ, సాధారణంగా మీరు అన్నట్టుగా మైల్డ్ సింప్టమ్స్ కావచ్చు, లేకపోతే ఆ ఏవైతే ఆర్థరైటిస్ లాంటి సమస్యలు ఉంటాయో దీర్ఘకాలిక సమస్యలు, వాటికి కొన్ని రకాలైనటువంటి కషాయాలు సూచించారు. ఇవి మీరు చెప్పిన దాన్ని బట్టి చేసుకోవటానికి కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే అన్ని కూడా మనకి ఇంచుమించుగా ఇళ్లలో దొరికేటటువంటి వస్తువులే కాబట్టి. అయితే కషాయాల గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం అనుపమ గారు. అసలు ఆయుర్వేదం ప్రకారం kashayam అంటే ఏంటి, పసరుకి కషాయానికి ఉండేటటువంటి తేడా ఏంటి, అలాగే ఇంట్లో మనం ఏ విధమైనటువంటి కషాయాలు తయారు చేసుకోవచ్చు, వేటికి ఎలాంటి సమస్యలకి వాటికి వాడుకోవచ్చు అని మనం చెప్పుకున్నాం. కానీ చాలా సందర్భాల్లో ఏంటంటే అండి, ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక ఆర్టికల్ చదువుతున్నప్పుడు అరిటాకులతో చేసినటువంటి కషాయం తీసుకుంటే ఏదో ఒక సమస్య తగ్గిపోతుందని చెప్పారు. ఇలాంటివి చదివినప్పుడు సాధారణంగా ఎవరైనా సరే చడుక్కుని కషాయం తయారు చేసేసుకుంటుంటారు. సో ఇది ఎంతవరకు అడ్వైజబుల్ అని మీరు అంటారు? అంటే మీరు చెప్పినటువంటి చిన్నపాటి కషాయాలు సరే కానీ ఏదో ఆ, అరిటాకులో లేకపోతే మరొక ఔషధాలు తీసుకొచ్చేసేయటము, ఆ వాటిని కషాయం చేసుకోవటము, ఇలాంటి ప్రయత్నాల వల్ల లివర్ మీద కొంతవరకు ఎఫెక్ట్ పడచ్చేమో కదా. ఏకంగా అది ఆయుర్వేదం మీదే ఒక రకమైనటువంటి దురభిప్రాయం కలిగిస్తుందేమో. మీరు ఏమంటారు ఈ విషయం?
అవునండి, డెఫినెట్ గా మీరు చెప్పింది చాలా కరెక్ట్. అదే చేస్తున్నారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరూ. సో ఇప్పుడు టీవీలలో, I mean YouTube channels కానీ, పక్కన వాళ్ళు చెప్పడం వల్ల కానీ, సో ఏదంటే అది కషాయం తయారు చేసుకుంటున్నారు. తిప్పతీగ కషాయం చాలా మంది చాలా రకాలుగా తాగేశారు అనమాట. దానివల్ల హైపర్ ఎసిడిటీ రావడం, లివర్ ఫంక్షన్ సరిగ్గా లేకపోవడం, చాలా సైడ్ ఎఫెక్ట్స్ మనం చూసాం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మన రోజు మన ఇంట్లో వాడే వస్తువులు, మనం అల్లం, శొంఠి, మిరియాలు ఇవన్నీ మన ఇంట్లో వాడే వస్తువులు కామన్ గా మనం వంటలు చేసుకునేవి. సో అట్లా మైల్డర్ గా ఉన్న వాటిని వాడడం వల్ల పెద్ద ఎక్కువ నష్టం లేదు. కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ అరిటాకుల కషాయం నేను ఎక్కడా వినలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరిటాకుల కషాయం కానీ ఇంకేదైనా బెరడు కషాయం కానీ చాలా సార్లు చెప్తూ ఉంటారు. బట్ ఏదైనా సరే దాని నాలెడ్జ్ తెలియకుండా తీసుకోవడం అనేది ఎప్పుడైనా కరెక్ట్ కాదు. సో అగైన్ ఎప్పుడు చెప్పినట్టుగానే ఒక పర్సన్ యొక్క బాడీ కాన్స్టిట్యూషన్ వేరే పర్సన్ కాన్స్టిట్యూషన్ డెఫినెట్ గా డిఫరెంట్ గా ఉంటాయి. వాళ్ళ ప్రకృతిని బట్టి మేము ఆయుర్వేదం వైద్యులు వాళ్ళకి సరిపడా మందులు ఇస్తూ ఉంటాం. సో అందువల్ల పక్కన వాళ్ళకి పని చేస్తుంది కదా అని చెప్పి మనం కూడా సేమ్ కషాయం తీసుకుంటే డెఫినెట్ గా అడ్వర్స్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఏవైనా హెర్బ్స్ అనే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవనుకుంటుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఇంప్రాపర్ గా తీసుకోవడం వల్ల వాటి సైడ్ ఎఫెక్ట్స్ డెఫినెట్ గా ఉంటాయి. హెర్బ్స్ అయినా అవ్వచ్చు, కొన్ని రకాల బెరడులు కానీ, ఈ ప్లాంట్స్ కానీ, లీవ్స్ కానీ, ఎనీథింగ్ ఏదైనా సరే వాటి ప్రాపర్ గా తీసుకోకపోవడం వల్ల డెఫినెట్ గా వాటి అడ్వర్స్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. సో అందువల్ల మీరు వైద్య సలహా ప్రకారం మాత్రమే తీసుకోవడం ఎప్పుడైనా కరెక్ట్. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇంట్లో కిచెన్ లో ఉండేవి కాబట్టి దానివల్ల పెద్ద ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. అగైన్ అది కూడా నేను చెప్పినట్టుగా మైల్డర్ గా ఉన్నప్పుడు ఆ సివియారిటీ లేనప్పుడు ఇనిషియల్ గా మనకు వస్తుంది, మనకి ప్రివెంటివ్ గా పనిచేసేలాగా నేను చెప్పాను అనమాట ఇవన్నీ. సో అలా తీసుకోవడం ఆల్వేస్ బెటర్.
బాగుందండి. ఇవాళ చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం కషాయం గురించి. ఎందుకంటే ఇప్పటి వరకు నేనైతే దాని గురించి వింటమే గానీ దాని ప్రాసెస్ ఇట్లా ఉంటుందని కానీ, దాంట్లో రకాలు ఉంటాయని కానీ, వైద్యుడు నిర్ణయించాలని కానీ, లేకపోతే మీరు చెప్పినటువంటి కొన్ని కషాయాలు ఏవైతే ఉన్నాయో మైల్డర్ సిమ్టమ్స్ లో మన ఇంట్లో దొరికేటటువంటి ఆ ఉత్పత్తుల ద్వారా, పదార్థాల ద్వారా మనం చేసుకోవచ్చు అని కానీ నాకు ఏమాత్రం తెలియదు. నాలాగే ఎవరైనా ఈ విషయం గురించి కాస్త తక్కువ అవగాహన ఉంటే వాళ్ళందరికీ కూడా ఇది తప్పకుండా ఉపయోగపడుతుందని, ఒకవేళ ఆల్రెడీ తెలిసి ఉన్న వారికి ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయని ఆశిస్తాం. కషాయానికి సంబంధించి బ్యాలెన్స్ ఏదన్నా ఉంటే మీరు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు మేడం.
యా సి ఈ కషాయాలు ఇచ్చేటప్పుడు కూడా ఆ పిల్లలకి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, వృద్ధులకు కానీ డైరెక్ట్ గా ఇట్లా తెలియకుండా వాళ్ళకి ఆ ఇవ్వడం చాలా డేంజరస్ అనమాట. ఎందుకంటే మేము చాలా రకాలుగా చూస్తుంటాం, వాళ్ళు అవన్నీ తెలియకుండా తీసుకోవడం వల్ల ఈ అబార్షన్ అవ్వడం, మిస్క్యారేజ్ అవ్వడం గర్భిణీలో అయితే జరుగుతూ ఉంటుంది. పిల్లల్లో అయితే ఇంకా అదర్ ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ రావడం, జలుబు తగ్గకపోగా ఫీవర్ వచ్చి దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం కూడా జరుగుతుంది నేను చూసాను అనమాట. ఇట్లాంటివి ఇచ్చే ముందు డెఫినెట్ గా చిన్న పిల్లలకి, వృద్ధులకి, గర్భిణీ స్త్రీలకి డెఫినెట్ గా డాక్టర్ సలహా ప్రకారం మాత్రమే ఇవ్వడం ఆల్వేస్ కరెక్ట్. సో అదొకటి చెప్దాం అనుకున్నాను.
షూర్ అండి. అంటే మీరు అన్నట్టు ఈ గర్భిణీలకి, పిల్లలకి మాత్రమే కాదు, బహుశా ఏదైనా లాంగ్ టర్మ్ సమస్యలున్నా, డయాబెటిక్, అలాగే హైపర్ టెన్షన్ సమస్యలున్నా, గుండెకి సంబంధించినటువంటి సమస్యలున్నా కూడా వాళ్ళతో ఈ కషాయానికి సంబంధించినటువంటి ప్రయోగాలు చేయకుండా ఉండటమే బెటర్.
అవునండి.
వీళ్ళైతే చెప్పగలరేమో కానీ మీరు ఒక మంచి పాయింట్ రేస్ చేశారు. ఏంటంటే చాలా మంది పిల్లలు, ఇంట్లో పిల్లలు ఉంటే కనుక వాళ్ళు ఎట్లాగో ఎదురు చెప్పలేరు కదా అని చెప్పేసి వాళ్ళతో బలవంతాన కషాయాన్ని తాగి చేస్తుంటారు. సో తప్పకుండా అలాంటి పొరపాట్లన్నింటినీ కూడా అవాయిడ్ చేస్తారని, కషాయాన్ని గురించి తెలుసుకుని దాన్ని సరైన విధంగా ఉపయోగించుకుని లబ్ధి పొందుతారని, ఏదైనా వాళ్ళకి డౌట్ ఉంటే కనుక తప్పకుండా వైద్యుల్ని సంప్రదిస్తారని ఆశిస్తున్నాం. ఇవాళ ఒక మంచి షోని మాకు అందించినందుకు మీకు ధన్యవాదాలు madam.
Sure Surya, thank you.